ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఏ రాశికి ఏ కుటుంబ సభ్యుల వలన అదృష్టం? మేషరాశి కుజుడు అధిపతి కావడం వలన వీరికి జీవిత భాగ్యస్వామి వలన అదృష్టం. వృషభ రాశి శుక్రుడు అధిపతి కావడం వలన వీరికి తల్లి వల్ల అదృష్టం. మిథున రాశి బుధుడు అధిపతి కావడం వలన వీరికి తోబుట్టువుల వలన అదృష్టం. కర్కాటక రాశి చంద్రుడు అధిపతి కావడం వలన వీరికి కుమార్తె వలన అదృష్టం కలుగుతుంది. సింహరాశి సూర్యుడు అధిపతి కావడం వలన వీరికి కుమారుని వలన అదృష్టం కలుగుతుంది. కన్యరాశి బుధుడు అధిపతి కావడం వలన వీరికి తోబుట్టువుల వల్ల అదృష్టం కలుగుతుంది. తులారాశి శుక్రుడు అధిపతి కావడం వలన వీరికి తల్లి వల్ల అదృష్టం కలుగుతుంది. వృశ్చిక రాశి కుజుడు అధిపతి కావడం వలన వీరికి జీవిత భాగ్యస్వామి వలన అదృష్టం వస్తుంది. ధనుసు రాశి గురువు అధిపతి కావడం వలన వీరి వలన వీరికి ఇతరులందరికీ అదృష్టం కలుగుతుంది. మకర రాశి శని అధిపతి కావడం వలన వీరికి తండ్రి వలన అదృష్టం వస్తుంది. కుంభరాశి శని అధిపతి కావడం వలన వీరికి తండ్రి వలన అదృష్టం కలుగుతుంది. మీనరాశి గురువు అధిపతి కావడం వలన వీరి వలన వీరికి మిత్రులందరికీ అదృష్టం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.